Hello everyone, welcome to PR3 News YouTube channel. India America trade deal జరిగిన తర్వాత విపక్షాలు ఎందుకు భగ్గుమంటున్నాయి? ముఖ్యంగా రాహుల్ గాంధీ గారు మోడీ గారి పైన తీవ్రమైనటువంటి ఆరోపణలు చేయడానికి కారణం ఏంటిది? ఈ ట్రేడ్ డీల్ వల్ల నిజంగానే లాభాలు జరుగుతాయా లేదా ఏవైనా నష్టాలు భవిష్యత్తులో వచ్చేటటువంటి అవకాశం ఉందా అన్నది ఈ వీడియోలో మనం చాలా క్లియర్ కట్గా తెలుసుకుందాం. ముఖ్యంగా రాహుల్ గాంధీ గారు ప్రధాని మోడీ గారిని ఉద్దేశించి కొన్ని సంచలనమైనటువంటి వ్యాఖ్యలు అనేవి చేశారు. అదేంటో మనం ఇప్పుడు చూద్దాం. మోడీ గారు రాజీ పడ్డారు, దేశాన్ని అమ్మేశారు. అమెరికాతో ట్రేడ్ డీల్పై రాహుల్ గాంధీ గారు సంచలనమైనటువంటి ఆరోపణలు చేశారు. ట్రంప్ ఒత్తిడికి తలొగ్గి మన రైతుల ప్రయోజనాలను తాకట్టు పెట్టారు. ఎప్స్టీన్ ఫైల్స్ బయటపడొద్దని ప్రధాని మోడీ గారు లొంగిపోయారు. తన ఇమేజ్ దెబ్బతింటుందని భయపడిపోతున్నారు. అందుకే ఆగమేఘాల మీద డీల్పై సంతకం చేశారని చెప్పేసి రాహుల్ గాంధీ గారు చెప్తా ఉన్నారు. మరి 4 నెలలుగా పెండింగ్లో ఉన్నటువంటి ఈ డీలు సడన్గా ఎలా ఖరారైందని చెప్పేసి కూడా ఆయన ఇక్కడ ప్రశ్నించారు. అయితే మరి ఆయన ప్రశ్నలకు కారణం ఏంటిది? మరి ఈ డీల్ తర్వాత భవిష్యత్తులో ఏమైనా మనకు నష్టాలు వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయా? మరి లాభాలు ఏంటిదో కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం చూద్దాం. అంటే ఈ డీల్ ద్వారా మనకు జరిగేటటువంటి లాభాలు ఏంటిదో కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో చాలా క్లియర్గా తెలుసుకుందాం. ట్రంప్ టారిఫ్లను 18%కి తగ్గించడం ఇండియా ఎక్స్పోర్టర్లకు తప్పకుండా ఇది ప్రయోజనకరం. కానీ భారత్ అమెరికా నుండి $500 బిలియన్ దిగుమతులు చేయాలి. అదేవిధంగా రష్యా నుండి ఆయిల్ కూడా కొనడం అనేది మానేయాలని చెప్పేసి ట్రంప్ గారు చెప్తా ఉన్నారు. అయితే సానుకూల ప్రభావాలు ఇండియన్ ఎక్స్పోర్టర్లు చైనా, పాకిస్తాన్లతో పోటీలో ఆధిక్యతంలో ఉండేటటువంటి అవకాశాలు అనేవి ఉన్నాయి. మేడ్ ఇన్ ఇండియా ప్రొడక్ట్లకు 18% టారిఫ్లు మాత్రమే. సో టెక్స్టైల్, ఫుట్వేర్, జ్యువెలరీ, అదేవిధంగా ఫార్మా రంగాలకు ఇది మేలు చేసేటటువంటి అంశం. మ్యానుఫ్యాక్చరింగ్, అదేవిధంగా ఎంఎస్ఎంఈ ఎక్స్పోర్ట్లకు గ్రోత్ అనేది బూస్ట్ అయ్యేటటువంటి అవకాశాలు అనేవి 100కి 100 పాళ్ళు అనేవి ఉన్నాయి. గత కొద్ది నెలలుగా నష్టాల్లో నడుస్తున్నటువంటి ఈ ఫార్మా రంగాలు కానీ, ఈ జ్యువెలరీ రంగాలు కానీ, ఫిషరీస్కి సంబంధించినటువంటి ఆక్వా రంగాలు కానీ, అదేవిధంగా ముఖ్యంగా వస్త్ర పరిశ్రమలు ఏవైతే ఉన్నాయో, అదేవిధంగా ఫుట్వేర్ ఇండస్ట్రీస్ కూడా ఏవైతే ఉన్నాయో, నేను చెప్పేటట్టు అన్నీ కూడా అమెరికాకి మనం ఎక్స్పోర్ట్ చేసేటటువంటి, అదేవిధంగా ఇందులో కొన్ని వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు కానీ, మన వ్యవసాయ రంగాలకు సంబంధించినటువంటి సరుకులు కూడా అమెరికాకి మనం ఎగుమతి అనేవి చేస్తూ ఉంటాం. సో గతంలో 50% టారిఫ్ల వల్ల మన వాళ్ళందరూ కూడా నష్టాలను గత కొంతకాలంగా చవి చూస్తూ ఉన్నారు. సో మరి ఇప్పుడు ఇది 18%కి పడిపోవడం ద్వారా ఎక్స్పోర్ట్స్ అనేవి చాలా ఎక్కువగా పెరుగుతాయి. అండ్ మన మార్కెట్ అన్నది అమెరికాలో ఇప్పుడు పెరిగేటటువంటి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. మరి ఇక్కడ రాహుల్ గాంధీ గారు ఏమని ఆరోపిస్తున్నారంటే, మన రైతులు దీని ద్వారా నష్టపోతారు భవిష్యత్తులో అని చెప్పేసి అంటా ఉన్నారు. అండ్ ప్రతిపక్షాలు కూడా ఇవే అంటున్నాయి. దీనికి ప్రధానమైనటువంటి కారణాలు అనేవి కొన్ని ఉన్నాయి. ఏంటిదంటే మన పైన ఇప్పుడు 18% సుంకాలు అనేవి ఉన్నాయి, అంటే మనం ఎక్స్పోర్ట్ చేసేటటువంటి వస్తువులకు. దీని ప్రకారం మనం చూసుకున్నట్లయితే భారత్ అమెరికా నుండి 500 బిలియన్ డాలర్లు దిగుమతి చేయాలని చెప్పేసి అంటా ఉన్నారు. అయితే వాళ్ళు మనకు పంపేటటువంటి సరుకులు ఏవైతే ఉంటాయో వాటిపైన మాత్రం జీరో టారిఫ్ ఉండబోతుంది. మనం ఎగుమతి చేసేటటువంటి వస్తువులపైన, అంటే భారత్ నుండి అమెరికాకి వెళ్ళేటటువంటి వస్తువులపైన వాళ్ళు టారిఫ్లను తగ్గించారు, మంచిదే, అది చాలా మంచి విషయం, 18%కి చేశారు. కానీ అమెరికా నుండి ఇండియాకి రాబోతున్నటువంటి 500 బిలియన్ డాలర్ల దిగుమతులు ఏవైతే ఉంటాయో వీటిపైన జీరో ట్యాక్స్లు ఉంటాయని చెప్పేసి ఇక్కడ ట్రంప్ గారు చెప్తా ఉన్నారు. సో మరి దీనికి సంబంధించినటువంటి విషయం గురించి బీజేపీ నాయకులు ఎవరు కూడా స్పందించట్లేదు. టారిఫ్ తగ్గింది, టారిఫ్ తగ్గింది, ఇదేదో పెద్ద విజయంగా చెప్పుకుంటా ఉన్నారు. అయితే ఇక్కడ ఏంటిదంటే 500 బిలియన్ డాలర్లను మనకు వస్తువులు వాళ్ళు పంపబోతున్నారు. గతంలో ఇది 238 బిలియన్ డాలర్ల వరకు, దాదాపుగా 200 బిలియన్ డాలర్ల వరకు ఏదో ఉండింది. సో ఇప్పుడు 500 బిలియన్ డాలర్ల దిగుమతులు అనేవి ఇండియాకి కుప్పలు కుప్పలుగా వచ్చి పడబోతున్నాయి. మళ్ళీ వాటిపైన మనం ఎటువంటి టారిఫ్లను, ఎటువంటి ట్యాక్స్లను కూడా భారత ప్రభుత్వం విధించొద్దని చెప్పేసి ఇక్కడ ట్రంప్ గారు చెప్తా ఉన్నారు. మరి దీని గురించి బీజేపీ నాయకులు ఎవరు కూడా మాట్లాడట్లేదు. సో ఇక్కడ ప్రాబ్లం ఏమవుతుందంటే వాళ్ళు పంపేటటువంటి వస్తువులు డైరీ ప్రొడక్ట్సా, వ్యవసాయ వస్తువుల, అంటే ఎటువంటి వస్తువులు వాళ్ళైతే పంపిస్తారో, మరి ఇక్కడ మన మార్కెట్లో ఉండేటటువంటి సామాన్లు మనమే మన సరుకులను ఇతర దేశాలకు పంపిస్తున్నాం. అదే టైంలో అక్కడి నుండి కూడా ఇబ్బడి ముబ్బడిగా వాళ్ళ యొక్క కాటన్ కానీ, వాళ్ళ ప్రొడక్ట్స్ కానీ, వాళ్ళు పంపేటటువంటి వస్తువులు ఏవైతే ఉంటాయో వాటితోటి మన ఇండియాలో వస్తువులన్నీ కూడా అమెరికా వస్తువులతోటి మొత్తం నిండిపోతుంది. ఎట్ the same time మన వస్తువులు ఏవైతే ఉంటాయో మన వస్తువుల్ని కొనేటటువంటి వాళ్ళు తగ్గిపోయేటటువంటి అవకాశాలు అనేవి ఉన్నాయి. ముఖ్యంగా చూడాలంటే ఇక్కడ మొత్తం ఒక డంప్ యార్డ్ లాగా, అంటే అమెరికాలో ఉండేటటువంటి వస్తువులు మొత్తం కూడా ఇండియాలో తెచ్చి పెట్టి మీరు కొనండి, మళ్ళీ జీరో ట్యాక్స్ కొనండి అని చెప్పేసి చెప్పేటటువంటి ప్రయత్నం అన్నది జరగబోతోంది. సో ఈ డీల్ అంతా కూడా ఒక ఎత్తు అయితే, ఇంకో వైపున ఏంటిదంటే మనం రష్యా నుండి ఇకపైన చమురు అనేది కొనకూడదని చెప్పేసి చెప్తా ఉన్నాడు ట్రంప్. అయితే దీనిపైన అఫీషియల్గా మన భారత ప్రభుత్వం ఎటువంటి విషయాలను కూడా చెప్పలేదు. సో మేము రష్యా నుండి కొనమని చెప్పి ఎవరు కూడా ఇప్పటివరకు చెప్పలేదు. అండ్ రష్యా కూడా చెప్తా ఉంది, ఇండియాకి మేము చమురు అనేది పంపిస్తున్నాం, మా దగ్గర నుండి వాళ్ళు తీసుకుంటున్నారు, సో మా దగ్గర నుండి తీసుకోవద్దని చెప్పేసి వాళ్ళు ఎటువంటి చెప్పలేదని చెప్పేసి కూడా ఇక్కడ రష్యా అధికారులు కూడా చెప్తా ఉన్నారు. కానీ ట్రంప్ మాత్రము మేము చెప్పిందే జరగాలి, మీ వస్తువులకు మేము 18% టారిఫ్లను వేస్తాం, కానీ మా వస్తువులకు మీరు టారిఫ్లు అనేది వేయకూడదని చెప్పేసి ట్రంప్ గారు అయితే ఇక్కడ చెప్తా ఉన్నారు. సో ఇదే విషయం గురించి ఇక్కడ రాహుల్ గాంధీ గారు ఏం చెప్తున్నారంటే, ట్రంప్ ఒత్తిడికి తలొగ్గి మన రైతుల యొక్క ప్రయోజనాలను తాకట్టు పెట్టారని చెప్పేసి ఇక్కడ రాహుల్ గాంధీ గారు పదే పదే ఆరోపణలు అనేవి చేస్తూ ఉన్నారు. సో ఇది ఈ డీల్కి సంబంధించినటువంటి పూర్తి విషయం. అయితే భవిష్యత్తులో అమెరికా నుండి రాబోయేటటువంటి వస్తువులు ఏవైతే ఉంటాయో అవి ఇండియాలో కనిపిస్తాయి, కాకపోతే వాటిపైన ట్యాక్స్ అన్నది ఉండదు. కానీ మన నుండి వెళ్ళేటటువంటి ఎక్స్పోర్ట్ అయ్యేటటువంటి ఏవైతే ఉంటాయో అమెరికాకి వాటిపైన మాత్రం 18% వరకు ట్యాక్స్ అనేది ఉంటుంది. సో ఇది డీల్ అన్నమాట. అంటే డీల్ అంటే ఏంటిదంటే ఇద్దరికి కూడా మ్యూచువల్ బెనిఫిట్ అనేది ఉండాలి ఎక్కడైనా డీల్ అంటే. కానీ ఇందులో ఏముందంటే కేవలం అమెరికా యొక్క బెనిఫిటే ఇందులో ఎక్కువగా కనిపిస్తుంది, మన బెనిఫిట్ అన్నది చాలా తక్కువగా కనిపిస్తుంది. మొదట్లో మనకు మన యొక్క ఫార్మా ఇండస్ట్రీ కానీ, మన యొక్క జౌళి పరిశ్రమలు కానీ, మన యొక్క డైమండ్స్ కానీ, ఇక్కడ ఉండేటటువంటి ఆభరణాలు కానీ, ఫుట్వేర్ ఇండస్ట్రీ కానీ, ఇక్కడ ఉండేటటువంటి ఆక్వా పరిశ్రమకి సంబంధించినటువంటి అన్నీ కూడా అమెరికాకి ఇప్పుడు ఎక్స్పోర్ట్ అయితే అవుతాయి 18% టారిఫ్లతోటి. ప్రస్తుతానికి ఇది బాగానే ఉన్న భవిష్యత్తులో వాళ్ళు పంపేటటువంటి అది $500 బిలియన్ సంబంధించినటువంటి వాళ్ళ వస్తువులు ఇండియాకు వచ్చినప్పుడు మాత్రం అప్పుడు జీరో ట్యాక్స్ అని చెప్పేసి అంటున్నారు. దీనిపైన మాత్రం ప్రభుత్వం ఎలా స్పందిస్తుందో చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంది.